నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, VSR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 3 తారీఖు 7వ నెల 2025 గురువారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2015 మోడల్, 2015 MODEL TATA AC HT బండి, BS4, taxi fitness, pollution, insurance ఒకటి మైనస్ ఉంది. ఇది బండకు నడిచిన బండి. Body just body, excellent body. లారీకి కట్టించినట్టు కట్టించింది ఉంది. ఈ బండి మీకు ఎవరికైనా కావాలంటే, ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. 2015 మోడల్, టైర్లు సూపర్ ఉన్నాయి. ఖాళీ ఇగో మడిగట్లు పోయినాయి, మడిగట్లు వేసి పెడతా. 2 రోజులలో రెడీ ఉంటుంది బండి. ఎక్సలెంట్ బండి, టాటా ఏస్ HT బండి, BS4 డీజిల్ బండి, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. మడిగట్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే. నాలుగుకి నాలుగు టైర్లు ఎక్సలెంట్ ఉన్నాయి. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. Hitech body, జెస్ బాడీ, ఎక్సలెంట్ బాడీ చూసుకోరు ఇగో. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటాయి, రెండింటి మధ్యలో కామారెడ్డి. 2015 టాటా ఏస్ HT బండి, BS4 డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయరి. 2 రోజులలో రెడీ ఉంటుంది. ఇట్లనే తీసుకుపోతామంటే కూడా రెడీ, ఇట్లనే ఇచ్చేస్తాం. రెడీ ఉంది ఇప్పుడు మా షాప్ దగ్గర బండి. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.